బీబీ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారిని రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి అనిత దర్శించారు. ఈ సందర్భంగా ఆమెకు ఆలయ కార్యనిర్వహణాధికారి రామచంద్ర మోహన్ ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీస్సులు అందజేయగా ఈవో రామచంద్ర మోహన్ శ్రీ స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలుత బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నాను అని, అనంతరం తన నియోజకవర్గానికి వెళ్తూ మార్గ మధ్యలో ఉన్న సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నానని తెలిపారు. అదేవిధంగా సత్యదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఉండాలి అని కోరుకున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట స్థానిక ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి వరపుల సత్యప్రభారాజా మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రకటించిన తర్వాత హోమ్ మినిస్టర్గా బాధ్యత తీసుకునే ముందు ఒకసారి సత్యదేవుణ్ణి, సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే సత్యప్రభ గారు, అదేవిధంగా ఈవో గారు అందరూ కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యదేవుడు అనేసరికి సత్యం సత్యంగా ఉండే దేవుడు. ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఆ దర్శనం చేసుకుని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయటానికి మా అందరికీ కూడా, కేబినెట్ లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకుని ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది.